I'm parent of Ryan School అండి. లైక్ మా పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. ఆ, ఈరోజు సైన్స్ ఫేర్ ఉందని వచ్చాను. ట్వంటీ ఫోర్ స్టాల్స్ పెట్టారు. పిల్లలు ఫస్ట్ గ్రేడ్ నుంచి సిక్స్త్ గ్రేడ్ వరకు చేశారు. ఆ, చాలా బాగున్నాయి. యాక్చువల్గా ప్రాక్టికల్స్గా చెప్తున్నారు అన్నట్టు. ఆ, మనము సబ్జెక్ట్స్లో ఉండేవి జస్ట్ క్యాజువల్గా చెప్పేదానికన్నా ప్రాక్టికల్గా అక్కడ ఎలా ఉంది అనేది మనకి బాగుంటుంది. ఒక విండ్ మిల్ తయారు చేయడం కానీ, ఒక మ్యాగ్నెటిక్ ఫ్రిక్షన్, అన్ని different different rain water harvesting, బయాలజీలో ఇప్పుడు సన్లైట్ ఎందుకు, అలా కెచప్ తోటి. ఇంకోటి నాకు అన్నిటికన్నా నచ్చింది ఏంటంటే కెచప్ అండి. కెచప్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయో దాంట్లో ఆ, ఉన్నాయన్ని ఇంగ్రీడియంట్స్ వాళ్ళకి ఇచ్చి అవి కలిపి చూపించారు అన్నట్టు. సో ఆ- అందులో టమాటా ketchup only ten percent fifteen percent ఉందని పిల్లలే మనకు చెప్తున్నారు. సో పిల్లలు అలా నేర్చుకొని అసలు ఏం కాన్సెప్ట్, సోషల్ సైన్స్ అవన్నీ different different concepts different grades నుంచి మళ్ళీ వీళ్ళకి ఎక్స్పోజర్ ఉంటుంది. పక్కోళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ కాన్సెప్టే కాకుండా పక్కోళ్ళు ఏం చేస్తున్నారు. సో చార్ట్ ప్రిపరేషన్ కాడి నుంచి ఆ, మా పిల్లలు అయితే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, సీడ్స్ తీసుకొచ్చి స్ప్రౌట్స్ చేసి, గ్రీన్ గ్రామ్ అంటే మన పెసర్లు ఉంటాయి కదండి, పెసర్లు వాళ్ళే పెట్టి ఎండలో పెట్టారు, కొన్ని చ- లోపల పెట్టారు అన్నట్టు. ఎండలో పెట్టే ఎట్లా గ్రో అయినాయి, ఇంట్లో లోపల ఇండోర్లో ఉంటే గ్రో ఎందుకు అవ్వలేదు అని ఫోటోసింథసిస్ కాన్సెప్ట్ అలా వాళ్ళు అన్నీ ఆ, తెలుసుకుంటున్నారు. వాళ్ళంతకు వాళ్ళే తెలుసుకొని ఇంకా మనకు చెప్పే లెవెల్లో వచ్చారన్నట్టు. వెరీ హ్యాపీ అండి పిల్లలతో ఇంత మంచి సైన్స్ ఎగ్జిబిషన్ చేయడం, ఇలాంటివి real time real life activities చేయించడం నిజంగా హ్యాపీగా ఉంది. I'm proud to be their parents.